అందరూ వెనక్కండి, అందరూ వెనక్కండి కొంచెం.
ఒక నిమిషం వెళ్ళండి, లోగోలు పెట్టుకోవాలండి ముందు.
వద్దు వద్దు, పట్టుకోలేదు sir. Okay sir.
పక్కన ఏం మాట్లాడతారు?
మీడియా మిత్రులందరికీ బాపట్ల తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారం తెలియజేస్తున్నా.
కొద్దిగా దించు.
గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో వైసీపీ కార్యాలయాల గురించి చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇలా ఎన్నో కార్యాలయాలు, 18 జిల్లాలో కార్యాలయాలు వైసీపీ కార్యాలయాలు నిర్మించారు. ఈ ఎకరంన్నర నుంచి 2 ఎకరాలు ల్యాండ్లు ప్రభుత్వ జీవో ప్రకారం తీసుకున్నారు. జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ జీవో అమలయ్యే విధంగా అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వమే జీవో ఇచ్చింది. దాన్ని అనుసరించి ల్యాండ్ అలాట్మెంట్కి జీవో తీసుకున్నారు. ఆ జీవో ప్రకారం ముందుకెళ్ళారు. రకరకాల అనుమతులతో, స్థానిక సంస్థల అనుమతులతో సామాన్య మానవుడు గవర్నమెంట్కి ఫీజులు చెల్లించి ఆఫీసు నిర్మాణం కానీ ఇల్లు నిర్మాణం కానీ కట్టుకునే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వం మనదే కదా, మనమే ప్రభుత్వం, పార్టీ మనదే, మాకు ఈ రూల్స్ వర్తించం, నేను ఒక నియంతను అంటూ అప్పట్లో గడిచిన వైసీపీ ప్రభుత్వంలో కనీసం అనుమతులు లేకుండా, అనుమతులకి దరఖాస్తులే చేయకుండా ఇంతంత ప్యాలెస్లు కట్టడం అనేది చాలా విచిత్రమైన పరిస్థితి.
ఒకటి కాదు, రెండు కాదు, 18 జిల్లాల్లో కార్యాలయాలు. ఒక్క ప్రకాశం జిల్లాలో కార్యాలయానికి తప్పించి ఏ కార్యాలయానికి అనుమతులు లేవు, ప్రభుత్వానికి ఫీజు లేవు. సుమారుగా 550-600 కోట్లతో నిర్మించిన ఈ కార్యాలయాలకు ఏ అనుమతులు లేకుండా పార్టీ గుర్తులతో ఒక ప్యాలెస్ లాంటి భవనాలు కట్టడం అనేది చాలా ఆశ్చర్యం. ప్రభుత్వ ఖజానానికి కొన్ని కోట్లు కొల్లగట్టిన అప్పటి ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి అని మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఇది ఆర్టీసీకి సంబంధించిన, బాపట్లో ఆర్టీసీకి సంబంధించిన భూమి. ఇది ఆర్టీసీ డిపో పక్కనే ప్రభుత్వం అలాట్ చేసిన భూమి. ఈ భూమిలో మరలా ప్రభుత్వానికి వెనక్కి తీసుకుని ఈ కార్యాలయాలకు ఇవ్వాల్సింది. కానీ అప్పట్లో అటువంటి పని కూడా చేయకుండా వితౌట్ ఇన్ఫర్మేషన్ ఆర్టీసీకి ఇవ్వకుండా, చెప్పకుండా దీన్ని ఆక్రమించడం జరిగింది. తర్వాత ప్రభుత్వంలో ఏమి జరిగిందో, పెద్దలు ఏం చేశారో తెలియదు, కానీ అప్పట్లో ఉన్న ఆర్టీసీ డిపో మేనేజర్ కూడా వైసీపీ పార్టీ వారు వాళ్ళ కార్యాలయానికి మా భూమిని ఆక్రమించారని పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టారు. కేసు పెట్టిన మా ఒక కొద్ది రోజులకే అప్పట్లో ఉన్న డిపో మేనేజర్ని ఇక్కడి నుంచి మార్చేయటం, కేసు విత్డ్రా చేయించడం అప్పట్లో ప్రభుత్వ పెద్దలు జగన్ నాటకమే ఆడారు. అయినా కూడా అనుమతులు లేకుండా ఈ భవనం నిర్మించడం అనేది చాలా దారుణాతి దారుణమైన విషయంగా ప్రజలందరూ రాష్ట్రంలో చెప్పుకుంటున్నారు. ఈ బిల్డింగుల్ని కూలదోసేయాలి అనుమతులు లేని వాటిని, లేదంటే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వ కార్యాలయాలు పెట్టాలా అనేది ఇంకా రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఇంత అన్యాయం చేసిన ఒకప్పటి వైసీపీ ప్రభుత్వాన్ని 10 మందికి తెలియజేయాలనే విషయంగా బాపట్ల తెలుగుదేశం పార్టీ తరపున మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం.
కిందకి.
శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, తాడేపల్లి, నర్సరావుపేట, బాపట్ల, నెల్లూరు, నంద్యాల, కడప, అన్నమయ్య, అనంతపురం, పుట్టపర్తి జిల్లాల్లో తిరుపతిలో భవన నిర్మాణాల అనుమతులు లేకుండా దరఖాస్తు కూడా చేయకపోవటం అనేది చాలా దారుణం. విశాఖ, విజయనగరం, మచిలీపట్నం, కర్నూలు ఆన్లైన్లో దరఖాస్తులు చేశారు. ఇంకా అనుమతులు మంజూరు ఇంతవరకు అవలా. ఇకపోతే అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, చిత్తూరు జిల్లాలో వైసీపీ కార్యాలయ నిర్మాణాల కోసం తీసుకున్న భూములు 5 సంవత్సరాల నుంచి అలాగే ఖాళీగా పెట్టేశారు. జనరల్గా స్థానిక సంస్థల నుంచి ఏదైతే మున్సిపాలిటీ ఉందో మున్సిపాలిటీ ద్వారా ప్రభుత్వం దగ్గర అనుమతులు తీసుకోవాలి, మున్సిపాలిటీకి ఫీజులు చెల్లించాలి. అటువంటి ఏమి ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఇంత కట్టడాలు చేస్తూ ఉంటే ఆ రోజున్న అధికారులు ఏం చేశారు? ఆ రోజున్న ప్రభుత్వంలో ఉన్న ఈ ప్రజాప్రతినిధులు ఏం చేశారో నిజంగా వాళ్ళకి తెలవాలి ఆ విషయం. మేము తెలుగుదేశం పార్టీ తరఫున దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ భవనాల్ని కూల్చివేయటమా లేక ప్రభుత్వం ఆధీనం చేసుకుని ప్రభుత్వ ఆఫీసులు ఈ భవనాల్లో పెడతామా అనేది ప్రభుత్వంలో ఉన్న అధికారులు నిర్ణయించాలి. ఏదైతే చట్ట ప్రకారం కోర్టు లా ప్రకారం దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలని మేము ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ఈ బిల్డింగ్ పరిశీలన నిమిత్తం ఇక్కడ రావటం, మమ్మల్ని చూసి ఇక్కడ వాచ్మెన్ తాళాలు వేసుకుని పరుగులు తీయటం జరిగింది. ప్రతి పరిశీలిద్దామంటే ప్రతి తలుపులు వేసున్నాయి, తాళాలు వేసున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మేము చాలా మర్యాదగా బయట నుంచి పరిశీలించి ఈరోజు వెళ్ళిపోతున్నాం. కానీ మరలా వస్తాం. తొందరలో తలుపులు ఓపెన్ చేస్తే ప్రభుత్వ అధికారులు కూడా తీసుకొస్తాం. తీసుకొచ్చి దీని మీద ఏమి యాక్షన్ తీసుకుంటారో అని మేము అడుగుతాం. అలాగే ఎవరైతే ఈ బిల్డింగు కట్టారో వాళ్ళ పేరు మీద బాపట్ల మున్సిపల్ కమిషనరు నుంచి నోటీసులు రావటం, ఆ నోటీసులు అంటించడం కూడా జరిగింది. సమాధానం చెప్పేవాడు లేడు. దీనికి ఒక తల్లి తండ్రి కూడా ఎవరు ఉన్నారంటే ఎవరు లేరనే తెలియజేస్తున్నా. ఇటువంటి పరిస్థితుల్లో ఈ బిల్డింగ్ని అతి తొందరలోనే హ్యాండ్ ఓవర్ చేసుకోవటం జరుగుతుందని తెలియజేస్తున్నా. ఇటువంటి ప్రభుత్వ సంస్థల నుంచి, ప్రభుత్వ అధికారుల నుంచి వీళ్ళకి గట్టి దెబ్బ ఎదురు కాబోతుంది. ప్రజల మీద, ప్రజలు ఆకాంక్షల మీద, ప్రజాస్వామ్యం మీద, అలాగే రాజ్యాంగం మీద కూడా ఏమాత్రం క్రమశిక్షణ లేని, లెక్క చేయని ప్రభుత్వం ఒకటి ఉందంటే అది గడిచిన వైసీపీ ప్రభుత్వం అని మేము వర్ణిస్తున్నాం. ఇటువంటి ప్రభుత్వాలను ఎన్నుకున్నందుకు ప్రజలు ఈరోజు ముక్కు మీద వేలేసుకుని ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న విషయం మీ అందరికీ తెలిసింది. ఈ మంచి ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిందే. మనం మన పార్టీ ఆఫీసులు, ఈ పార్టీ ఆఫీసుల గురించి మనం మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం సంబంధించి సెంట్రల్ ఆఫీస్కి గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. నిజంగా వాటి గురించి చూస్తూ ఉంటే
ప్రసాద్ కింద పెట్టు, కింద పెట్టు.
నువ్వు వస్తున్నావు ఫ్రేమ్లోకి ప్రసాద్ అన్న.
నేను వెనక జరగాల బ్యానర్.
టీడీపీ కేంద్ర కార్యాలయం గురించి మాట్లాడుతున్నారు. పొలిటికల్ పార్టీలకు భూములు ఇచ్చే పాలసీలో భాగంగా 22/6/2015 ఆత్మకూరు సర్వే నెంబర్ 392లో 3.6565 ఎకరాల భూమిని, అంటే 3 ఎకరాల 65 సెంట్ల భూమిని జీవో నెంబర్ 228 ద్వారా తెలుగుదేశం పార్టీ నిర్మాణం కోసం ఆ రోజున ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. Lease deed, sale deed, mortgage deal ద్వారా సిఆర్డి అనుమతులు కూడా తీసుకుని మంగళగిరిలో జాతీయ పార్టీ కార్యాలయం తెలుగుదేశం పార్టీ నిర్మించింది. కానీ వైసీపీ కార్యాలయం ఎటువంటి అనుమతులు లేకుండానే ఈరోజు రాష్ట్రంలో 18 చోట్ల నిర్మించడం అనేది చాలా విడ్డూరం. అన్ని అనుమతులు తీసుకుని నిర్మించిన తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంపై వైసీపీ నేత ఆళ్ల రామకృష్ణారెడ్డి జిల్లా కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. దాన్ని ఎలాగైనా పడగొట్టించాలని పోరాటం చేసి చివరికి ఏమీ సాధించలేని పరిస్థితి మనం గడిచిన 5 ఏళ్లలో చూసాం. పాత ఆరోపణలు పదే పదే చెబుతూ ప్రజలను నమ్మబలికేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు ఈ రోజుల్లో. ఈరోజు కానీ ప్రజలకి తెలుసు, అసలు అనుమతులే తీసుకొని ఈ వైసీపీ కార్యాలయాలు ఎక్కడ సిఆర్డిఏ అనుమతులతో సహా అన్ని అనుమతులు తీసుకుని కట్టిన తెలుగుదేశం పార్టీ ఎక్కడ? తెలుగుదేశం పార్టీ విలువలున్న పార్టీయే కాదు, ప్రజలంటే గౌరవం ఉన్న పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇటువంటి గౌరవం లేని ప్రజలంటే, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు, ప్రజలంటే గౌరవం లేని ఇటువంటి వైసీపీ పాలన చమరగీతం ఎటు ప్రజలు పాడారు. ఇటువంటి ఆఫీసులు కూడా పడగొట్టడమో లేక ప్రభుత్వ కార్యాలయాలకి ఉపయోగించటమో చేయాల్సిందిగా ప్రభుత్వ పెద్దలందరినీ మనస్ఫూర్తిగా బాపట్ల తెలుగుదేశం పార్టీ కోరుతా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సమావేశానికి వచ్చిన ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
కుర్రోడు ముందు వెనక్కి వెళ్ళిపోయాడు.
ఇది ఈస్ట్ కదండి,
ఇలా జెండా వెనకాల ఉంటే బాగుంటుంది కానీ ముందు వచ్చే లాభమే. వెనక్కి వెళ్ళు, పూర్తిగా వెనక్కి వెళ్ళు. మురళి
ఎంతమంది అన్న
4 ఫీట్
ఏంట్రా పెడతాను, ఆగరా, పెడతాను నేను చెప్పాను కదా. హలో ఉన్నా నాకు పెద్ద ఫోన్ చేస్తాను.
ఇది పర్ఫెక్ట్ 90 డిగ్రీస్ ఉంటుంది. ఇది 90 డిగ్రీస్ కరెక్ట్ మధ్యలో ఉంది. కానీ ఈ రూల్స్ ఇది రాంగ్ అండి, అర్థం కాదు.
ముందటే పెట్టారు, మళ్ళీ తర్వాత తిరిగి పగల కొట్టి చేశారు.
అందుకే చెప్పింది కాదండి, ఇది నీచి పాట. ఇది ఆగ్నేయం, ఇది ఎలా అవుతుంది? ఇటు ఆగ్నేయం, ఇది తూర్పు ఆగ్నేయం అంటే తూర్పు ఆగ్నేయం నీచు, దక్షిణాగ్నేయం ఓకే.
బాబు
ఇదిగోండి ఆ బిల్డింగ్ ఉంది చూడండి, ఆ బిల్డింగ్ ఇటున్న దారి వచ్చారు, అటు మెయిన్ రోడ్డు మెయిన్
స్వామయ్య కొంచెం ఉండు.
చాలా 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 రాంగ్. మరి ఎందుకు చేశారు? దాని పక్కనే రోడ్డు అటు వేయాలి.
రోడ్డు అటే వేశారు, రోడ్డు అటే వేశారు,
బిల్డింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు అటే నడిపారు.
మొత్తం అటే నడిపింది.
ఇది నీచి పాట అండి.
కానీ అది అయిన తర్వాత అది క్లోజ్ చేసి ఇటు ఓపెన్ చేశారు.
మనం తీసుకునేది మూసి పడితే భలే అర్జెంట్ కట్టేసారు.
అదే రోడ్డు వేయాలా? మనం తీసుకుంటే ఆ డబ్బులు ఏదో మనం కట్టి
మనం కాదు, మనం అంటే పార్టీ కాదు, గవర్నమెంట్.
కలెక్టర్ ఆఫీస్ బాగా పనికొచ్చారు.
మనం తీసుకు ఎలా తీసుకుంటాం?
కలెక్టర్ ఆఫీస్ బాగా పనికొచ్చారు.
నీ బండి పెట్టా నువ్వు ఇప్పుడు 7 ఏళ్ళకి మళ్ళీ
26.
దానిపైన పెట్టారు.